ప్రయాణాలు చేయడం ఒక మంచి అనుభవం, కానీ మనం చేసే ఒక్క తప్పు ఆ ప్రయాణాన్నే ప్రమాదంగా మార్చేస్తుంది. స్నోయి, ఎంత అందంగా ఉంది! ఆ కొండలు చూడు, ఎంత బాగున్నాయో!
ఆ వాటర్ ఫాల్ చూడు. వా, సరే, నా ఒప్పుకుంటా, ఈ ప్లేస్ చాలా కూల్గా ఉంది.
ఇలా వెళ్తాం రా.
టియా, ఇది సేఫ్గా లేదు అనిపిస్తుంది.
కానీ వాళ్ళు ఆ దారిలోనే వెళ్ళారు.
ఆ అడవిలో ఉండే కుక్క దానికి దొరికమంటే అంతే.
తొందరగా స్నోయి!
టియా, చూడు, దాన్ని ప్రెస్ చేసి చూడు. కొంచెం సేపు కూడా వెయిట్ చేయాలి అంతే. రెస్క్యూ టీం వచ్చేస్తుంది.
కొన్ని నిమిషాల్లో రక్షణ సిబ్బంది టియా మరియు స్నోయి ఉండే దగ్గరకు వచ్చింది.
Got him. Let's bring the little ones back.
భగవంతుడా, సరైన సమయానికి సహాయం అందించేవు తండ్రి.
Blue Mountains టియా మరియు స్నోయిలకు అందం, భయం మరియు రక్షణ చూపించింది. అందాన్ని నిజంగా ఎంజాయ్ చేయాలంటే సరైన దారిలోనే వెళ్ళాలి.